హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగలో మాకు ముగ్గులు పోటీలుగా వచ్చిన గిఫ్ట్స్ చూపిస్తాం చూడండి. హాట్ బాక్స్, నెక్స్ట్ మళ్ళా హాట్ బాక్స్. ఇక్కడ మా అబ్బాయి నవ్వుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. సూపర్ చూడండి, ఇక్కడ సంక్రాంతి సంబరాల్లో స్వీట్ ఏంటి అరుసు ఇచ్చారు, జంతికి ఇచ్చారు, సున్నుండు తినేసాం, అయిపోయింది. అంతే, మా పండగ ఇలా ఉంది. మీరు ఎలా ఎంజాయ్ చేశారు మాకైతే తెలీదు. మేమైతే చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం.
కామెంట్ చేయండి.
నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, welcome,
మీరు ఎలా చేశారో కూడా కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
Wild card.
നിന്നെ ഞാൻ കണ്ടെന്നേ, മേഘം പൂക്കൾ പെയ്യുന്നേ, ഒന്നാവാ ഞാനെന്നേ, നെഞ്ചിൽ തീർത്തോരൻ പ്രണയ പ്രപഞ്ചമിതാ ദർശന, സർവം സദാ നിൻ സൗരഭ ദർശന.
ఎంతో చక్కగా రావడం జరిగింది. ముగ్గులేస్తా అంత సంతోషం, వాళ్ళు చాలా వస్తుంటే ఎంతో ఆనందంగా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అన్ని ముగ్గులు బాగున్నాయి. మేమందరూ కూడా జడ్జెస్ అన్ని కూడా చూసాము, అందరూ బాగున్నాయి. ఎందుకంటే అందరికీ ఫస్ట్ ప్రైజ్ రావు కాబట్టి మరి దానికి ప్రసాదం నిర్ణయించడం జరిగింది. మీకు అందరికీ కూడా ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. ఈసారి కంటే మరింత మీకు వస్తాయి. అదేవిధంగా చంద్రబాబు గారు ఈ రోజు ఒక మాట అన్నాడు, మేడం మా బ్యాచ్ అయితే ఎవరు రారు, మాకు మాకు ఎప్పుడు జరగవు సంక్రాంతి సంబరాలు. అదేంటి చిన్న కళాకారులు ఎందుకు జరగవు, ఎవరైనా ఒకటి అన్నాడు. చాలా కనిపిస్తున్నారు. అందరూ కూడా చాలా సంతోషంగా ఉందండి. కాబట్టి ఇదే కాదు, ఈ రోజు మనం అందరం కూడా సుబ్బన్న గారికి, చిన్నబాబు ప్రతి ఒక్కరికి చిన్న పిల్లలు కూడా వదలకుండా ఈ చుట్టుపక్కల వచ్చి అందరూ కూడా తినిపించాలంటే చాలా గ్రేట్ మాకు. ఎందుకంటే స్వీట్ కన్నా లడ్డు కన్నా అది వేరు. ఈ రోజు చుట్టుపక్కల చేసి నిన్న షాపులో ఆయన పెట్టారు. చాలా సంతోషంగా ఉంది. వాటి కన్నా అప్పుడు కూడా ఫోన్ చేసి మీకన్నా బాగా జరిగింది. మా అబ్బాయిలు కూడా కాబట్టి అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. చిన్నబాబు గారు ఇద్దరు కూడా ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా అందరూ అంటాం. చాలా సంతోషంగా రాబోయే నెక్స్ట్ వచ్చే సర్పంచ్ కూడా ఇలాగే కలిపి వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అదేవిధంగా గవర్నర్ గారు తెలుగుదేశం పార్టీ ఆ, చిన్న పంచాయతీ వారు మాట్లాడుతున్నారు, మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. చిన్నబాబు గారికి, సర్పంచ్ గారు విజయ్ కుమార్ గారికి, వేదికలను అలంకరించిన ప్రజలందరికీ కూడా నా నమస్కారాలండి. ఈ రోజు ఇక్కడ ఇంత ఘనంగా ముగ్గులు పోటీ నిర్వహించడం అనేది చాలా ప్రత్యేకంగా అనిపించింది నాకైతే మాత్రం. దాంతోపాటు ఇంకో విషయం ఏంటంటే పిండి వంటలు చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇంకో విషయం ఏంటంటే నేను చెప్పాలనుకున్నది, పార్టీ అనేది విభేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా వచ్చి ఇక్కడ ఎలా కూర్చోవడం అనేది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఆ, ముగ్గులేసిన మహిళా మనందరికీ కూడా చాలా ధన్యవాదాలు అండి. చాలా బాగా చేశారు అందరూ కూడా. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
అదేవిధంగా మరి మన మండలానికి మదర్ తెరీసా గారు అండి, మేనేజర్ గారు ఆవిడ ముందు మాట్లాడినారు, చక్కగా మాట్లాడతాడు, నేను మాట్లాడతాను అందుకే.